నమస్తే, welcome to VedhikaTV. నేను మరీ అంత ఎదవలా కనిపిస్తున్నానా? ఒక మాదిరిగా కూడా కనపడట్లేదా? ఇది తెలుగు కమేడియన్ బ్రహ్మానందం గారి ఫేమస్ సినిమా డైలాగ్ కదా. అంతా ఇంత కాదండి, అందరూ పెద్ద వెర్రి వెదవలు అనుకునేలా, ముఖ్యంగా ఈ మీడియా ఆ మీడియా అంటూ అన్ని మీడియాలు కూడా అందరినీ పిచ్చి వాళ్ళను చేసిన సంఘటన ఇది. కొద్ది వారాల క్రితం సరిగ్గా మార్చి 22వ తేదీన ఎంఎంటీఎస్ ట్రైన్లో ఒక యువతిపై అత్యాచార ప్రయత్నం జరిగిందని అన్ని మీడియా సంస్థలు కూడా వాళ్ళు బ్రేకింగ్ న్యూస్ ఇచ్చారు. మా VedhikaTV కూడా ఏకంగా ఒక స్పెషల్ వీడియో స్టోరీ కూడా చేసిందనుకోండి. అంతా ఉత్తితనే అని చివరగా పోలీసులు తేల్చేశారు. ఎంఎంటీఎస్ ట్రైన్, అది రాష్ట్ర రాజధాని అయిన హైదరాబాద్లో మూవింగ్ ట్రైన్లో అమ్మాయిపై అత్యాచార ప్రయత్నం అనగానే అందరూ ఘటనపై ఫోకస్ చేశారు. గవర్నమెంట్, రైల్వే పోలీసులు ఇచ్చిన సమాచారం ప్రకారం సికింద్రాబాద్లో ట్రైన్ ఎక్కిన యువతిపై అల్వాల్ స్టేషన్ తర్వాత ఒక వ్యక్తి తన దగ్గరికి వచ్చి మాట్లాడే ప్రయత్నం చేసి ఆ తర్వాత అత్యాచారం చేసే ప్రయత్నం చేశాడని, తన మానాన్ని రక్షించుకోవడానికి తాను రన్నింగ్ ట్రైన్లో నుండి దూకేశానని ఆ యువతి పోలీసులకు చెప్పింది. నేలపై పడ్డ ఆ అమ్మాయికి గాయాలు కూడా అయ్యాయనుకోండి. దాడికి ప్రయత్నం చేసిన ఆ వ్యక్తిని పట్టుకోవడానికి స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేశామని రాష్ట్ర ప్రభుత్వం అంటే, రాష్ట్రంలో స్త్రీలకు రక్షణ లేకుండా పోయిందని ప్రతిపక్షాలు ఆందోళనలు స్టార్ట్ చేశాయి. భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా ఏకంగా ఆ అమ్మాయిని గాంధీ హాస్పిటల్ నుండి యశోద హాస్పిటల్కి బెటర్ ట్రీట్మెంట్ కోసం అని షిఫ్ట్ కూడా చేశారు. 4 వారాలు విచారణ తర్వాత ఇప్పుడు తేలిందేంటంటే, ఆ అమ్మాయి తరచుగా ఇన్స్టాగ్రామ్ కోసం రీల్స్ చేసేదని, March 22 రోజు కూడా అలాగే ఎంఎంటీఎస్ ట్రైన్ డోర్ దగ్గర నిల్చొని సెల్ఫీ వీడియో తీసుకుంటూ జారి కింద పడిందని తేలిపోయింది. ఈ కేసులో దాదాపు 100 మందిని పోలీసులు విచారించారు. దగ్గరగా 250 సీసీటీవీ కెమెరా రికార్డింగ్లు కూడా వాళ్ళు పరిశీలించారు. ఎక్కడా ఆ అమ్మాయిపై అత్యాచార ప్రయత్నం జరిగిందని ఈ యొక్క సబ్జెక్ట్ చేసే క్లూస్ దొరకనే లేదు. ఆ అమ్మాయి సోషల్ మీడియా అకౌంట్స్ని చెక్ చేయగా తాను వీడియో రీల్స్ చేసి పోస్ట్ చేసేదని తేలింది. ఈ కేసు విషయంలో ఆ యువతి ట్రైన్ నుండి దూకిన దగ్గరి పరిసరాల్లోని చాలామందిని పోలీసులు అనుమానితులుగా భావించి వారిని తీవ్రంగా ప్రశ్నించడం జరిగింది. అందులో ఒకరి ఫోటో చూపించగా అతడే దాడికి ప్రయత్నం చేశాడని చెప్పటంతో ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్న పోలీసులు అతడిని పలుమార్లు ప్రశ్నించి అతడికి కేసులో ఏ సంబంధం లేదని నిర్ణయించుకొని అతడిని వదిలేశారు. అసలు ఏం జరిగిందని కంప్లైంట్ ఇచ్చిన యువతిని ప్రశ్నించగా అసలు విషయాన్ని ఆ అమ్మాయి వివరించింది. లీగల్ ఒపీనియన్ తీసుకుని కేసును పోలీసులు క్లోజ్ చేయనున్నారని సమాచారం. ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్ రూపంలో తెలియజేయండి.